Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, నేనైతే బెంగళూరు హైవేకి అట్లానే ముంబై హైవేకి రెండింటికి కూడా వీడియోస్ అయితే పెడుతున్నాను. మీరైతే ఏం కన్ఫ్యూజ్ కావద్దు. మీకు ఏ ఏరియా ఇంట్రెస్టో నాకు కాల్ చేయండి, మీకు ఒక మంచి ప్లాట్ ఇప్పించే బాధ్యత నాది. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం సంగారెడ్డి ముంబై హైవే పక్కనే అనమాట. సంగారెడ్డి నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్, ముంబై హైవేకి జస్ట్ ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇప్పుడు మనం చూసేది ఏవైతే మీకు ఎల్లో స్టోన్ కనపడిందో ఇది మొత్తం కూడా ఈస్ట్ ఫేసింగ్ 240 గజాల ప్లాట్ అనమాట. 30 ఫీట్ రోడ్డుకు ఉంది, గ్రామ పంచాయతీ లేఅవుట్లో మొత్తం కూడా రాళ్ళు అయితే క్లియర్గా నాటు ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఓఆర్ఆర్ వచ్చేసి మనకు జస్ట్ ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే గచ్చిబౌలికి కానీ హైటెక్ సిటీకి కావాలని వెళ్ళాలన్నా కానీ ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక 45 to 50 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మనకు ఫార్మా సెజ్ ఏదైతే కొత్తగా ఏర్పాటు కాబోతుందో అది కానీ, ఎంఆర్ఎఫ్ కానీ, ఐఐటి కంది కానీ ఇవన్నీ సరౌండింగ్లో ఉన్నాయి. సో మీరు హైవే కూడా గమనించవచ్చు, పక్కనే ఉందన్నమాట. ఇది క్లియర్గా 230 ఫీట్ల రోడ్డుకి 240 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, జబర్దస్త్గా ఇల్లు కట్టుకోవచ్చు. సో మంచి ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఎవరికైతే డీటెయిల్స్ కావాలో నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.